ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నా భక్తుల కొరకు నేను బాధపడతాను. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తులను నేను ఎన్నప్పటికీ పతనం కానివ్వను. ఈ విషయంలో సందేహమే వద్దు బిడ్డ. మంచి కానీ చెడు కానీ నీవు కర్తవ్యాన్ని అనుకొనరాదు. గర్వహంకారహితుడవై ఉండడం తప్పు. అప్పుడే నీ పరిచింతన అభివృద్ధి పొందును. నువ్వు మంచిగా ఉంటే మంచి జరుగుతుంది. ధనం వచ్చింది కదా అని గర్వము వస్తే అంతా నాశనం అవుతుంది. అది తాత్కాలికం మాత్రమే బిడ్డ. నీ మంచి మనసే శాశ్వతం, అది ఎప్పటికీ ఉంటుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.